ఇది కంప్లీట్గా స్టోన్ ఐటమ్ అండి. డిఫరెంట్గా ఈ మోడల్ అయితే రావడం జరిగింది. వెరీ స్పెషల్గా ఉంది మోడల్. ఇది లేటెస్ట్గా డిజైన్ చేయించిందనమాట. So welcome back at the Ramoju. నేను మీ రామకృష్ణ. ఈరోజు ఒక స్పెషల్ ఐటెం అయితే చూపించబోతున్నాను. అదేంటంటే 70 గ్రాముల్లో కంప్లీట్గా స్టోన్ ఐటెం అనమాట. సో ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తోటివారికి నా ఛానల్ను షేర్ చేయటం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ నెక్స్ట్ వీక్లో చాలా మంచి అద్భుతమైనటువంటి వీడియోస్ రావడం జరుగుతుంది. ఈ బంగారు ఆభరణాలు చాలామందికి ఇష్టం. వాళ్ళందరూ కూడా మా దగ్గర తయారైనటువంటి బంగారు ఆభరణాలు అన్నీ కూడా మీకు క్లుప్తంగా చెప్పడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. ఓపికగా చూడండి. నా వస్తువులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో విషయంలోకి వెళ్ళినట్టయితే ఈరోజు చూడబోయేటటువంటి ఐటెం గురించి మనం మాట్లాడుకుందాం. చూడండి, ఈ కంప్లీట్గా వెరీ స్పెషల్గా తయారు చేసినటువంటి ఈ హారాన్ని చూడండి. మినీ హారం అన్నమాట. అంటే కంప్లీట్గా అంతా ఈ హారం స్టోన్స్ డామినేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. స్టోన్స్ డామినేషన్ నుండి అంటే అందరి దగ్గర ఉండే మోడల్ కాకుండా ఒక డిఫరెంట్గా ప్లాన్ చేసి చేయడం జరిగిందండి. ఇదంతా ఒక డిఫరెంట్గా తయారు చేసినటువంటి ఐటమ్ అనమాట. మీకు ఎక్కడా కూడా ఓల్డ్ మోడల్ ఎక్కడా ఉండదండి, అంతా న్యూ లుక్ అనమాట. కొత్తగా వచ్చే విధంగా ఈ మోడల్ అంతా డిజైన్ చేసాం. సెంటర్లో ప్లెయిన్గా ఉండేటటువంటి గోల్డ్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ గోల్డ్ చుట్టూ కూడా మళ్ళీ ఇంకొక రాళ్ళ ఫ్లవర్ చూడండి. ఈ రాళ్ళ ఫ్లవర్లు, ఆ రాళ్ళు కూడా మొత్తం ఆ ఫ్లవర్లో కెంపులు ఇచ్చాం. తర్వాత సెంటర్లో గ్రీన్ స్టోన్ ఒకటి ఇచ్చాం. ఇది ఒక పర్టికులర్ డిజైన్. ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్టయితే మనం లాస్ట్ టైము ఇది చోకర్ లాకెట్ చేసాం చూసారా. చోకర్కి ఎలాగైతే మనం నెమళ్ళు పెట్టామో అది సాదా నెమలు, అదేవిధంగా కొంచెం డిఫరెంట్గా వచ్చేలాగా హంసలు అండి. ఇవి కూడా హంసలే. ఈ కంప్లీట్ స్టోన్ హంసలు అనమాట. మీరు డిజైన్ గమనించండి.
ఇదిగోండి హంస చూడండి, ఇక్కడ నుంచి లత ఇచ్చాం. ఈ హంస అంతా ఇదంతా బ్యాక్ సైడ్ వచ్చేలాగా మళ్ళీ ఇక్కడ జాయింట్, ఇది ఒక ఫ్లవర్ అండి. 1 2 3 మొత్తం 3 నెమళ్ళు అయితే రావడం జరిగిందండి. ఇటు 3 నెమళ్ళు, ఇటు 3 నెమళ్ళు. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఈ అంతా సాదా ఫ్లవర్, మధ్యలో స్టోన్స్ ఇచ్చాం. ఇక్కడ ఎలా అయితే స్టోన్స్ వచ్చినాయో సేమ్ అదే విధంగా ఇచ్చాం. ఇక్కడ నుంచి చూడండి, అన్ని సీజెట్లతో కూడినటువంటి ఫ్లవర్ అన్నమాట. సీజెట్లతో కూడినటువంటి ఫ్లవర్స్, అందులో కంప్లీట్గా మొత్తం అన్ని సీజెట్లు వేసి అందులో గ్రీన్ స్టోన్ ఇచ్చాం అనమాట. ఇదంతా ఏంటంటే కస్టమైజేషన్ అండి. కస్టమర్కి ఒక థాట్ వస్తుంది, నాకు ఇలా కావాలి, స్పెషల్గా కావాలంటే మనం కస్టమర్కి ఎలా కావాలంటే మనం అలాగే తయారు చేయాలి కదా. సో వాళ్ళకి సూటబుల్ అయ్యేలాగా ఇదంతా కంప్లీట్గా తయారు చేసాం. ఈ వస్తువు ఆది వచ్చేసి 26 అంగుళాలండి. ఆది టోటల్ లెంత్ 26 అంగుళాల లెంత్, వెయిట్ వచ్చేసి 70 గ్రాములు తయారైందండి. ఇది కంప్లీట్గా హాల్ మార్క్తో తయారు చేసినటువంటి వస్తువు అన్నమాట. మీరు చూడండి డిజైన్ అంతా ఎంత డీటెయిల్గా ఉందో. ఈ కింద వచ్చేటప్పటికి మీకు ముత్యాలు ఇవ్వడం జరిగింది. చూసారా ముత్యాలు ఎలా ఉన్నాయో. ఈ ముత్యాలకు మధ్యలో ఒక గ్రీన్ డ్రాప్, బంగారం చేసినటువంటి అందులో కూర్చునేటటువంటి గ్రీన్ డ్రాప్ ఒకటి ఇచ్చాం. మళ్ళీ ఇక్కడ పైన 2 ముత్యాలు చూడండి, అంతా స్పెషల్గా ఉంటుందన్నమాట. ఈ వస్తువు కూడా కస్టమైజేషన్ అనమాట. కస్టమర్కి ఒక పర్టికులర్ డిజైన్ కావాలని వాళ్ళు మనకు సజెషన్ చేయడంతో ఇదంతా క్యాడ్లో మనం డిజైన్ తయారు చేయించి చేయడం జరిగిందనమాట. చూడండి స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఈ నెమలు చూడండి, తర్వాత ఈ ఫ్లవర్ చూడండి. ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఇచ్చామో మెయిన్ ఈ ఫ్లవర్ని డామినేషన్ చేసుకుంటే మొత్తం చివరిదాకా ఇదే ఫ్లవర్ కంటిన్యూ చేసాం అనమాట. సో ఫైనల్కి వచ్చేటప్పటికి ఫ్లవర్ చేంజ్ అయిందనమాట. ఈ ఫైనల్లో కొంచెం డిఫరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ చిన్న ఫ్లవర్ ఇచ్చి దాని చుట్టూ వైట్ రాళ్ళు ఇచ్చి మధ్యలో గ్రీన్ స్టోన్ ఇచ్చాం అనమాట. చూడండి అంత డిఫరెంట్గా తయారైనటువంటి వస్తువు. సో వస్తువు చూశారు కదా ఎలా ఉందండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. తోటివారికి నా ఛానల్ గురించి మీరు చెప్పండి. ఎందుకంటే ఆడవారికి ఎంతో ఇష్టమైనటువంటి బంగారు ఆభరణాల గురించి ప్రత్యేకంగా నా ఛానల్లో మీకు నేను చేసినటువంటి వస్తువులు అన్నీ కూడా మీకు డిఫరెంట్గా పెట్టడం జరుగుతుంది. సో మీరు కంప్లీట్గా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. Thank you so much అండి.